స్టార్ మాలో ప్రసారమయ్యే నీతోనే డ్యాన్స్ 2.0 షోకి శుభం కార్డు పడిన సంగతి తెలిసిందే. ఆదివారం ప్రసారమైన గ్రాండ్ ఫినాల్లో అమర్దీప్ జోడీ టైటిల్ గెలిచింది. బిగ్ బాస్ సీజన్ 7లో రన్నరప్గా నిలిచిన అమర్దీప్ ఎట్టకేలకి ఒక షోలో టైటిల్ కొట్టి తన ఫ్యాన్స్కి ఉత్సాహాన్ని ఇచ్చాడు. ఇక షోలో మొదటి నుంచి అద్భుతంగా పెర్ఫార్మెన్స్ ఇచ్చిన విశ్వ, నయని పావని రన్నరప్గా నిలిచారు. అయితే అందరినీ ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే ప్రిన్స్ యావర్, వాసంతి జోడీ చివరి స్థానంలో ఉండటమే. టాప్ ప్లేస్లో ఉంటూ చాలా కష్టపడిన ఈ జోడీ తమ బ్యాడ్ లక్ కారణంగా టైటిల్ కోల్పోయింది. అసలు ఫినాలేకి ముందు ఏం జరిగిందంటే, నీతోనే డ్యాన్స్ 2.0 గ్రాండ్ ఫినాలేకి క్వాలిఫై అయిన 5 జోడీల్లో యావర్, వాసంతి కూడా ఉన్నారు. ఇక ఫినాలే కోసం ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో యావర్ వెన్నుపూసకి గాయమైంది. దీంతో నొప్పిని తాళలేక విలవిల్లాడిపోతున్న యావర్ను తన టీం ఆసుపత్రిలో చేర్చింది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న యావర్ ఎలాగైనా ఫినాల్లో పెర్ఫార్మెన్స్ చేయాలని తగిన జాగ్రత్తలు తీసుకుని తిరిగి షోకి వచ్చారు. పెర్ఫార్మెన్స్ ఇచ్చే ముందు ప్రాక్టీస్ చేసి మొత్తానికి స్టేజ్ అయితే ఎక్కాడు. కానీ అక్కడ ఎక్కువ జంపింగ్లు, లిఫ్టింగ్లు ఉండడంతో పెర్ఫార్మెన్స్ చివరిలో కుప్పకూలిపోయాడు. దీంతో ఏం జరిగిందో అర్థం కాక జడ్జీలు సహా అందరూ కంగారు పడ్డారు. అప్పుడే యావర్కైన గాయం గురించి అందరికీ తెలిసింది. అయితే గాయమైనా సరే ఫినాల్లో పెర్ఫార్మెన్స్ ఇవ్వాలనే కసితో యావర్ చేసిన ఈ పనికి అందరూ హ్యాట్సాఫ్ చెప్తున్నారు. జడ్జి సదా అయితే యావర్ డెడికేషన్కి చాలా ఎమోషనల్ అయ్యారు. మొత్తానికి టైటిల్ గెలవకపోయినా యావర్ మరోసారి ఆడియన్స్ హృదయాల్ని గెలిచాడు. ఇక ఫినాలేకి ముందు ఏం జరిగిందో మొత్తం వివరిస్తూ యావర్ తాజాగా ఈ వీడియోను పోస్ట్ చేశారు. నీతోనే డ్యాన్స్ 2.0లో ఇంతవరకు రావడానికి తనకు సాయం చేసిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకున్నారు. యావర్ డెడికేషన్కి మరోసారి బుల్లితెర ఆడియన్స్ ఫిదా అయిపోయారు. బిగ్ బాస్లో జరిగిన టాస్కుల్లో ఎలాగైతే యావర్ తన డెడికేషన్ చూపించాడో ఇప్పుడు అతను అలాగే మరోసారి అందరి మనసులు గెలుచుకున్నాడు. కప్పు పోతే పోయింది కానీ మరోసారి యావర్ హీరో అని నిరూపించుకున్నాడు.